తరుముతున్నారంట. ఎలా తరుముతున్నారంటే యెహోవా కొరకు కన్నీటితో ప్రార్థన చేసే విధంగా ఇక్కడ కీర్తనాకారుని శత్రువులు తరుముతున్నారంట. శత్రువులు అంటున్నారంట కీర్తనకారుడితో, నీ దేవుడు నీకేమయ్యాడు? నీ దేవుడు నీకెందుకు సహాయం చేయట్లేదు? నువ్వు ఇంత బాధపడుతుంటే, నువ్వు ఇంత దిగులు పడుతుంటే, నువ్వు ఇంత చింతిస్తుంటే నీ దేవుడు ఏమయ్యాడు? నీ దేవుడు నీకెందుకు సహాయం చేయట్లేదని ఇక్కడ కీర్తనకారుడంట శత్రువు చాలా హింస పెడుతున్నాడంట. నిజంగా ఆత్మీయ జీవితంలో నేటి క్రైస్తవులందరూ పడుచున్న బాధ ఇదే అండి. నిజంగా వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఎంతో కష్టపడి దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు, ఎంతో కష్టపడి దేవుని పనులు చేస్తున్నప్పుడు వారికి ఏదైనా చిన్న సమస్య వస్తే శత్రువులైన వాళ్ళందరూ కూడా అనే మాట ఏంటండి, మీరు ఇంత చేస్తున్నారు, మీ దేవుడు మీకు ఏం చేయట్లేదు ఎందుకు? మీరు ఇంత సేవ చేస్తున్నా, దేవుని కార్యక్రమాలు మీరు ఇంత బలంగా చేస్తున్నా దేవుడు మీ పక్షాన ఎందుకు ఉండలేదు? మీకెందుకు ఈ శ్రమలు, మీకెందుకు ఈ కష్టాలు అని నేటి శత్రువులందరూ కూడా ఆత్మీయ జీవితంలో మనందరినీ కూడా సూటిపోటి మాటలతో మనల్ని పొడుస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేస్తాం? నువ్వు అన్నది కరెక్టే, నిజంగా దేవుడు ఏమయ్యాడు, దేవుడు అసలు లేడు, నేను చేస్తుంది ఏంది, నాకు అసలు ఎందుకు దేవుడు సాయం చేయట్లేదని వారితో కూడా మనం సరిపోయి దేవుణ్ణి నిందించే వారంగా, దేవుణ్ణి బాధ పెట్టే వారంగా మనందరం ఉంటాం. కానీ చాలా తప్పండి అది. కీర్తనకారులు కూడా శత్రు